అప్పుడే పడగ విప్పుతున్నాడు. పొదుగుడికి వచ్చేసాడు మొత్తానికి. దగ్గరికి వెళ్తుంటే చాలు బుసలు కొడుతున్నాడు ఏంటో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొత్తానికి కక్రాయి గాడైతే పొదుగుడికి వచ్చేసాడు. లోనే గుడ్లు ఉన్నాయి వాడి ప్లేస్లోనే. వీడిని ఇంకా తీయలేదు, అందుకని తెగరుతున్నాడు. అరే ఆగరా ఆగరా దబిడేల్. కొత్త పెట్ట ఏం చేస్తుందో అన్నా. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సడన్గా మా కక్రాయి గాడు పొదుగుడికి వస్తాడని. ముందు తెల్లోని తీసాను, అందుకని మా వాడు తగ్గించుకుంటున్నాడు. ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఫస్ట్ మా నెమల్ని లేపటం. ఏమాత్రం తెల్లోని ముందు పంపించానంటే ఇంకా వీడు అరుపులు చూడాలి, మెరుపులు చూపిస్తాడు నాకు. వాడిని బయటికి తీసుకెళ్లేంత వరకు తెగరిచాడు. వీడికి కొద్దిగా స్పీడ్ ఎక్కువ. ఈ మధ్యన తెల్లోడు ఇంటికి వచ్చాడు కదా, వాడిని చూసినప్పటి నుంచి ఇంకా ఎర్రెత్తిపోతున్నాడు. వీళ్ళిద్దరు ఎదురుపడితే చూడాలి నా సామిరంగా. కోళ్ల కోసం వేసిన పంట ఒక దశకు వచ్చేసింది. ఈ వీడియోలో హైలైట్ వీడియో, ఎందుకంటే మొత్తానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆడు పొదుగు, ఆడు గుడ్లు ఆడికి ఇచ్చేదాకా నన్ను చాలా ఇబ్బంది పెట్టేశాడు వాడు భయంకరమైన పడకతో. పొద్దున్న లేచినప్పటి నుంచి ఫీడ్ కోసం నా చుట్టూ తిరుగుతున్నాడని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఆడు గంప దగ్గరికి వెళ్ళిపోయి ఆడు గుడ్లు కోసం ఎత్తుక్కుంటా ఉన్నాడు. ఏదో తేడాగా ఉందని చెప్పి ఆడు గుడ్లన్నీ తీసుకొచ్చి ఆడికి ఇచ్చేసాను. శుభ్రంగా తీసుకొని ఇంకా పొదగేసుకున్నాడు. జనవరి 5 మన తెల్ల బంగారాలు వచ్చేస్తాయి. మ్యాక్సిమం దానికి దీనికి ఒక 1 వీక్ తేడా ఉంటుందేమో. ఎన్నాళ్ళు ఏమీ తెలియని అమాయకుల్లాగా ఉన్న వీడు ఒక్కసారిగా వాడి పడగతో అందరిని బెంబాలెత్తిచ్చేసాడు. అటు కర్రోణ్ణి, ఇటు పొదుగున్న తెల్లోణ్ణి, కొత్తగా వచ్చిన ఎర్రోణ్ణి అందరిని భయపెట్టేస్తున్నాడు. పాపం మా బుడ్డోడైతే కర్రోణ్ణి తొక్కడానికి ప్రయత్నాలు చేస్తానే ఉన్నాడు. పాపం అది మాత్రం అవకాశం ఇవ్వట్లేదు. అంత భారీ కాయం వేసుకున్న కర్రోడి మీదకైనా వెళ్తున్నాడు కానీ బుడ్డోడైన మా కక్కిరాయి మీదకి మాత్రం రావట్లేదు మన బుడ్డోడు. మరి ఏంటో ఇటు చూడడానికి వెరైటీగా ఉన్నాడని చెప్పి భయపడ్డాడు ఏంటో తెలియదు కానీ కక్కిరాయి జోలికి అయితే అస్సలు రాడబ్బా. ఫ్రెండ్స్, టోటల్గా మా కక్కిరాయి గాడు 25 గుడ్లు పెట్టాడు. దాంట్లో కొన్ని తెల్లోడికి వెళ్ళిపోయినాయి, కొన్ని ఏమో ఎర్రోడికి వేసాను, మిగతా కొన్ని వచ్చేసి మన నల్లోడి దాంట్లో కలుపుతాను. పొదుగుడికి అయితే వచ్చేసాడు కానీ వీటి మీద నాకు నమ్మకం లేదబ్బా. అందుకనే కొన్ని జాగ్రత్తలు తీసుకొని గుడ్లు సపరేట్ చేసేసాను. తెల్లోడు రావటం లేట్ అయింది కదా, ఈ లోపల నెమలగాడు ఆకట్టుకున్నట్టున్నాడు. ప్రతి ఒక్క పెట్ట వచ్చేసి వీడి దగ్గరే ఉంటుంది, కానీ తొక్కేది మాత్రం తెల్లోడే. అట్టు ఉంటుంది ఆడు పంజాబ్ పవరు. నిజానికి వీడి మీద ఆశలు వదిలేసుకున్నాను అబ్బా, ఎందుకంటే గుడ్లు విపరీతంగా పెట్టేస్తున్నాడు కదా. ఏదేమైనా అనుకున్నది అనుకున్నట్టు జరిగితే మనకి 4 కలర్స్ అయితే వస్తాయి మనకి న్యూ ఇయర్కి. చాలా వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏ కోడి ఎన్ని పిల్లల్ని ఇస్తుంది, ఎలాంటి కలర్స్ ఇస్తుంది అనేది. పాపం ఈసారి మాత్రం నెమలిగాడికి ఛాన్స్ ఇవ్వలేదు, ఎందుకంటే బ్రీడ్ మారిపోద్దని. నెక్స్ట్ టైం వాడికి తగ్గ రేంజ్లో ఉన్న పెట్టని తీసుకొచ్చి కలుపుతాను. ఎందుకంటే ప్రజెంట్ వచ్చినవన్నీ కొద్దిగా కాస్ట్ ఎక్కువ, నెమలి కొద్దిగా కాస్ట్ తక్కువ. పక్కాగా ఒక క్యాలిక్యులేషన్తో ముందుకెళ్తున్నాను. ఎనీవే, నూతన సంవత్సరానికి చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరి కోళ్ళ ఫామ్లు మంచి లాభాలతో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ తెల్లోడికే ఎలాంటివి వస్తాయని చూడాలి, ఎందుకంటే రెండు వచ్చినాయి కాబట్టి బ్లాక్ అండ్ వైట్. మీ అందరితో పాటు నేను కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఎదురు చూస్తున్నాను. మనకి తోట లేదు, ఉన్న ప్లేస్లోనే ఇలాగ మంచిగా మొక్కలు పెంచుకొని దాంట్లోనే అందంగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. నాకున్న అతి తక్కువ ప్లేస్లో, నిజానికి నాకున్న ప్లేస్లో నేను అనుకున్నన్ని పెంచుకోలేను, కొంతవరకే అవకాశం ఉంది. ఎందుకంటే ప్లేస్ తక్కువ అయ్యి కోళ్ళన్నీ ఎక్కువైపోతే మళ్ళీ జబ్బులు అలా వచ్చే అవకాశం ఉన్నది. అనుకున్నట్టు వస్తే ఇంకా ముందు ముందు మంచి మంచి కలర్స్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇంకా రసంగి కూడా రావాలి, దానికోసమే కొద్దిగా లేట్ అవుతుంది, కొన్ని కారణాల వల్ల ఆగింది.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, యూట్యూబ్లో నన్ను ఆదరించే ప్రతి ఒక్కరికి wish you a happy new year friends. Maximum మనకు ఒక 1 వీక్లో పిల్లలు అయితే వచ్చేస్తున్నాయి. ఈ లోపల మనం ఆ పిల్లలకి, I mean చిక్స్కి కూడా ఫీడ్ ఎలా నేను రెడీ చేసుకునే అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా.
చాలా జాగ్రత్తగా కొన్ని సేఫ్టీలు తీసుకొని ఈ పంటను అయితే వేసాను. లేకపోతే మా కోళ్ళే చెలిగేసి మొత్తం నాశనం చేసేసాయి. ఆల్రెడీ ఒకసారి వేసాను, మా నాన్నగారు తిట్టిన తిట్లు కాదనమాట, మొత్తం చెలిగేసినాయి. ఈసారి కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఇంత హైట్ అయితే తీసుకొచ్చాను. మ్యాక్సిమం మనం పెంచే తీరుని బట్టి 5 అడుగుల హైట్ వరకు వచ్చేస్తుంది. వాటి ఆరోగ్యం కోసం వేసిన పంట ఫ్రెండ్స్ ఇవి. మన వీడియోలు స్టార్టింగ్లో చూస్తే ఈ నిమ్మకాయ చెట్టు, పనసకాయ చెట్టు నేనే వేసాను ఫ్రెండ్స్ చిన్నప్పుడు. ఇప్పుడు ఎంత హైట్ వచ్చేసి నిమ్మకాయ చెట్టు అయితే కాయలు కూడా ఇచ్చేస్తుంది. పనసకాయలు ఎప్పుడు వస్తాయో చూడాలి. చెట్టు అయితే చాలా పెద్ద అయింది. వీడైతే తగ్గేదేలే అని చెప్పి వీడు ఇష్టం వచ్చినట్టు అందరిని ఒక రౌండ్ వేసేస్తున్నాడు. పెట్టలను కానీ పుంజును కానీ దగ్గరకు అసలు ఎంటర్ అవనవట్లేదు. ఏదన్నా వచ్చిందంటే చాలు వాడుకున్న పడగతో బెంబేలు ఎత్తెత్తున్నాడు. ఫ్రెండ్స్, మన రాబోయే చిక్స్కి ముందుగానే ఫీడ్ అది రెడీ చేసుకుంటున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, మనం పుంజులకు ఇచ్చే వాటిని అన్నిటిని మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసి పిల్లల కోసం రెడీ చేస్తాను. ఇంతకుముందు కూడా ఇలాగే పట్టించేవాడిని. ఇప్పుడు నేను కలిపే ఐటమ్స్ అన్నీ మిక్సీలో గ్రైండ్ చేసేసి రెడీ చేసి పెట్టుకుంటాను. చిన్నపిల్లలప్పుడు నూకలే ఇస్తూ ఉంటారు, ఎక్కువ శాతం అవి ఇవ్వకూడదు. ఇస్తే కనుక అయితే మనకి వెనకాల జిగురు జిగురుగా అతుక్కుపోయి చనిపోయే అవకాశాలు ఉంటాయి. మ్యాక్సిమం చిక్స్కి 1 మంత్ వచ్చేంత వరకు ఒక మోతాదులో మాత్రమే మనం ఫీడ్ అనేది ఇవ్వాలి. తింటనే అని చెప్పి హడావిడికి ఇస్తే ఖచ్చితంగా అవి అరక్క చనిపోతూ ఉంటాయి. కేవలం మనం ఇచ్చే ఫీడే తినాలి. తల్లి దగ్గర వదిలేస్తే మళ్ళీ అది కెలికి పురుగులను అవి తినిపించడం వల్ల అలా కూడా ప్రమాదం ఉంది, అవి అరగక చనిపోయే అవకాశం ఉంది. సో పుట్టిన పిల్లల్ని 2-3 వారాల వరకు తల్లి కంటే కూడా మనమే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఫీడు, వాటరు అన్ని శుభ్రంగా ఏ రోజుకు ఆ రోజు మనం మార్చుకుంటూ ఉండాలి. అలాగే వాటి చుట్టూ ఉండే పరిశుభ్రాలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే లేనిపోని డిసీజులతో చిన్నపిల్లలప్పుడు చనిపోతూ ఉంటాయి. పుట్టిన పిల్లల్ని మ్యాక్సిమం 2 మంత్స్ వరకు మనం కాపాడుకోగలిగితే చాలు ఫ్రెండ్స్. ఇంకా ఆటోమేటిక్గా వాటికి ఉండే ఇమ్యూనిటీ పవర్తో మంచి గ్రోత్తో పెరుగుతాయి. మా కక్కిరాయి గడి పర్ఫార్మెన్స్ వాడు గుడ్లు వాడికి ఇచ్చేంత వరకు నానా పెంట చేశాడు. ఈరోజు సగం టైం అంతా వీడితోనే గడిచిపోయింది. పాపం వీడికి సరిగ్గా అరేంజ్ చేయలేదు. నెక్స్ట్ రోజు ఖచ్చితంగా వీడికి అరేంజ్ చేసింది రెడ్ రోడ్కి ఇచ్చేసాను కదా ప్లేస్. ఏదో ఇంత స్పీడ్గా వస్తాడు అని అనుకోలేదు, ఎందుకంటే ఎప్పుడు మాదిరిగా కావాల్సినంత తినేసి గుడ్డు పెట్టేసి వెళ్ళిపోతున్నాడు అనుకుంటా ఉంటే సడన్గా వచ్చి నా గుడ్లు నాకు ఇచ్చేయని చెప్పి కూర్చున్నాడు. చేసేదేం లేక అప్పటికప్పుడు కొంత ఇసుక తీసుకొచ్చి దాని ప్లేస్లో కొంత హైట్లో పోసేసి మొత్తం నీట్గా అక్కడ అరేంజ్ చేశాను, అది పొదుగుడు కోసం. నెక్స్ట్ రోజు గడ్డి తీసుకొచ్చి నీట్గా అరేంజ్ చేస్తాను, ఎందుకంటే ఇలా ఉంటే కొద్దిగా కష్టమే. గడ్డిలో అయితే మనకి మనం ఎన్నైతే వేసామో మ్యాక్సిమం పిల్లల్ని చేసే అవకాశం ఉంటుంది. మరి మా దొరబాబు చేసిన హడావిడి అలాంటిది అనమాట. ఎన్ని రోజులు రాలేదు, సడన్గా వచ్చాడు. ఎనీవే నూతన సంవత్సరానికి ఇలాగా నా గుడ్లు నాకు ఇచ్చే కూర్చున్నందుకు హ్యాపీయే. చూడాలి వీడికి ఎలాంటి పిల్లలు దిగుతాయి అనేది, ఎందుకంటే దీని గుడ్లన్నీ మ్యాక్సిమం దీన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చానో అక్కడ బ్రీడింగ్ జరిగిందనమాట. సో ఆ విధంగా చూసుకుంటే అక్క ఉండే మనకి కొన్ని వస్తాయి. అలాగే మన తెల్లోడు కూడా ఒక రౌండ్ వేసాడు అనమాట. 12-15 గుడ్ల నుంచి నేను దీనికి ప్లేస్ అరేంజ్ చేసి దాన్ని కూర్చోబెడతాం, అదేమో లేచి వెళ్ళిపోవటం, ఇదే జరుగుతూ ఉంది. చిరాకు వచ్చేసి గుడ్లన్నీ జాగ్రత్త చేసుకొని ఎప్పుడు వస్తే అప్పుడు ఇద్దామని చెప్పి నేను కూడా రెడీగా ఉన్నాను. మొత్తానికి ఈడికిను మా కర్రోడికి ఎందుకనో పడతలేదు, మామూలుగా కాదనమాట స్కిల్. ఎదురు పడితే మాత్రం తోలు ఊడిపోతున్నాయి, ఆ విధంగా కొట్టుకుంటున్నారు. కర్రోడు మంచి హుషారు మీద ఉన్నాడు, ఇంకా వెయిట్గా ఉన్నాడు. ఈడేమో పొదుగున్నాడు కదా ఏం కొడతాడులే అనుకున్నాను, కానీ చూసి చూసి ఒక్కసారిగా వీళ్ళు ఉన్న పవర్ అంతా బయటికి చూపించాడు. ముక్కుతో పట్టుకొని పీకితే 10-20 ఏకలు ఊడొచ్చేసాయి. ఈడు దమ్ము, ఆ పక్కన నెమలను చూస్తే చూడండి ఈడు ఫోజు మామూలుగా ఉండదు. మరి పక్కన ఏమన్నా పెట్ట వచ్చిందనుకోండి, పైగా పొదుగున్న మా తెల్లడు వస్తే ఇంకా ఫోజు కొడతాడు. పొదుగున్న తెల్లడు వీడి దగ్గరికి వెళ్ళినట్టు వెళ్ళి పరిగెత్తుకుంటూ నెమల దగ్గరికి వెళ్ళిపోతాడు, ఎందుకంటే వాడి దగ్గర బాగా అలవాటయ్యాడు. కానీ తొక్కింది మాత్రం తెల్లోడే. వీడికి టైం టు టైం ఫీడ్ ఇవ్వకపోతే నాకు చుక్కలు చూపిస్తాడు. ముందు వీడిని తీసుకెళ్ళిపోతే నెమలు ఊరుకోడు. ఇద్దరు ఇద్దరేనబ్బా. ఏదేమైనా ఫ్రెండ్స్, సరైన దెబ్బ ఒకటి పడింది, దాని నుంచి కోలుకొని మళ్ళీ నేను అనుకున్న పని మొదలెట్టేశాను. నిజానికి అలా జరిగినప్పుడు నెక్స్ట్ ఏంటి అని ఆలోచించాను, బట్ ఒక స్టెప్ ముందుకు వేసి మళ్ళీ మన పని స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా చాలా thank you friends, ఎందుకంటే మీరు చూపించే అభిమానం ఆదరణ వల్లే నేను ఇంకా డిఫరెంట్గా చెయ్యాలి, కొత్త కొత్త పుంజులతో ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి నీట్గా మళ్ళీ ఒక అడుగు ముందుకేసాను. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ముందు ముందు పెద్దవి డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. పొదుగున్న తెల్లోనే కాదు, వచ్చిన ఎర్రోని కూడా బాగానే ఆకట్టుకున్నాడు మా తెల్లోడు. చూడండి ఫ్రెండ్స్, నాకేం తెలియదు అన్నట్టు అమాయకుల్లాగా ఎలా ఉన్నాడో. వీడి కోసం నేను ప్రతి గుడ్డుని జాగ్రత్త చేసుకొని ఎప్పుడు పొదుగుడికి వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాను. 25 దాకా పెట్టాడు, 30 దాకా వెళ్ళిపోతాడేమో అనుకున్నాను. పోన్లేండి ఇప్పుడైనా వచ్చాడు. నిజానికి వీడు గుడ్లు మాత్రమే అందిస్తాడేమో, పొదుగుడికి రాడేమో అనుకున్నాను, బట్ వచ్చేసాడు. నీ అంత బుద్ధిమంతుడు లేడురా బాబా, నీ గుడ్లన్నీ కూడా నేనే నీకు సరిచేసి పెట్టాలన్నమాట. వేరే కోడైతే గుడ్లు పెట్టంగానే అన్నిటిని లాక్కొని శుభ్రంగా దాని పొద కింద వేసుకుంటుంది.
దీనికి మాత్రం నేనే అరేంజ్ చేయాలి అన్నీ. సాగుతుందిరా నీకు అలాగా. నీ గుడ్లు జాగ్రత్త చేసి నీకు ఇచ్చా, నేను అనుకున్నన్ని మంచివి నాకు అందజేయి. ఏంటన్నా చుట్టూ ఏదో తామర పుష్పం లాగా నీట్గా అరేంజ్ చేసి చూస్తా ఉన్నావు, లాక్కో లోనకి. అది ఫ్రెండ్స్ చూసారా, ప్రేమ ఎక్కువైతే మనుషుల దగ్గర నుంచి జంతువుల దాకా ఇలా ఆడేసుకుంటాయి అనమాట ఒక ఆట. నీ గుడ్లు నీకు ఇచ్చేసాను, టైం టు టైం నా పిల్లలు నాకు ఇచ్చేసాయి. మా ఇద్దరి మధ్యన ఒప్పందం అనమాట. ఎనీవే రావు అనుకున్నాను, వచ్చేసి నాకున్న కొన్ని అనుమానాలు తీర్చేసేవరా. మొత్తానికి కొత్త సంవత్సరానికి మంచి మంచి పిల్లలు నాకు అందించాయి. మ్యాక్సిమం నీలాంటి కలర్లే వస్తే ఇంకా హ్యాపీ, అక్కడున్న పుంజులు వస్తే ఇంకా ఇంకా హ్యాపీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వన్స్ అగైన్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఏ లోకాన ఉన్నాడో మా రాజుగాడికి నేను చాలా రుణపడి ఉన్నాను.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.